Praise Lord brother.
వందనాలు బ్రదర్.
దేవుడు మీతో గడిపి మాట్లాడడానికి ఇచ్చిన ఈ యొక్క సమయం బట్టి మొదట దేవునికి వందనాలు, మీకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి కొన్ని సంగతులు మీతో నేను మాట్లాడాలని ఆశతో వచ్చాను.
ఓకే
సో ఈ ప్రపంచంలో జరుగుతున్న కొన్ని పరిణామాలలో మరి
ఓకే
మనుషుల యొక్క నమ్మకము, మనుషులు అసలు దేని నమ్ముతున్నారు, అసలు బైబిలు
okay ఓకే ఓకే ఓకే
ఏం చెప్తున్నది, ఈ ప్రపంచం ఏం చెప్తున్నది అంటే ధనమును నమ్మిన వానికి దేవుని నమ్మిన వానికి గల మధ్య తేడా ఏంటి అని మిమ్మల్ని నేను అడుగుచున్నాను.
ఓకే okay ఓకే. ప్రపంచంలో రెండున్నాయి. దేవుని నమ్మిన వాడికి ధనమును నమ్మిన వాడికి తేడా ఏంటంటే, ధనమును నమ్మినవాడు ధనము కోసం వ్యభిచారం చేస్తాడు. ధనమును నమ్మినవాడు ధనము కోసము దొంగతనం చేస్తాడు.
అవును,
ధనము కోసము హత్యలు, ధనము కోసము మోసము. అంటే వీడు నమ్మినది ధనమును కాబట్టి ధనము కోసం ఏదైనా చేస్తాడు. నీకు అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ధనము కోసము 20 లక్షలు ఇస్తాను డేవిడ్ పాల్ను చంపండి అంటే, డేవిడ్ పాల్ను చంపడానికి 20 లక్షలు ఏంటి సార్, 2 లక్షలు చాలనే వాళ్ళు లేరా?
ఉన్నారు.
ఒకవేళ ఎవరైనా నన్ను చంపాలనుకో, డేవిడ్ పాల్ అనేటువంటి వ్యక్తిని చంపుతాము, నువ్వు డబ్బులు ఇస్తావు అని అడిగితే ధనము కోసం నన్ను చంపగలరు
అవును, 50 రూపాయలకు కూడా చంపిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
50 రూపీస్ ఆ టైం దొరకక కూడా.
అంటే అంటే ఇంకా వందల సంవత్సరాల చరిత్ర. అప్పట్లో ఖానాకి ఒక వెండి రూపాయికి ఒక దేనారికి చంపినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు.
అవును,
అయితే ధనమును నమ్మినవాడు దేనికైనా దిగజారుతాడు.
ఓకే.
దేవుని నమ్మినవాడు ఈ పనులు చేయలేడు. ఇప్పుడు మోషే ఉన్నాడు, ఐగుప్తులో ధనము కంటే ఫరో కుమారుడి కంటే దేవుని కోసం బ్రతుకుట శ్రేష్టం అనుకోండు. సో ధనమును నమ్మిన వాడికి దేవుని నమ్మిన వాడికి తేడా ఏంటంటే, దేవుని నమ్మినవాడు వ్యభిచారం చేయడు, ధనమును నమ్మినవాడు ధనము కోసం వ్యభిచారం చేస్తాడు.
అట్లని ధనము అంటే దేవుని నమ్మిన వాళ్ళు తప్పులు చేయట్లేదా?
దేవుని నమ్మిన వాళ్ళు కూడా ఈ ధనము కోసము అబద్ధాలు చేస్తున్నారు. కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చీబులు అమ్ముకోవటము, టచ్ అని పడగొట్టడము, ఈ యొక్క జిమ్మిక్రులన్నీ చేయటము, ఇత్తుతే మీరు కోస్తారంటము, 1,00,000 రూపాయలు ఇస్తే దేవుడికి 10 లక్షలు ఇస్తారంట. వీళ్ళు నమ్మిన దేవుని కాదు, వీళ్ళు నిజంగా దేవుని నమ్మిన వాళ్ళు వేరు, వీళ్ళు స్వార్థం కోసం నమ్మిరు కాబట్టి వీళ్ళు నమ్మింది ధనాన్ని. వీళ్ళు నమ్మింది ఏంది? గారడి సీమోన్ లాగా సీమోన్ అంటాడు, ఈ బంగారం వెండి తీసుకొని పరిశుద్ధాత్మను వరాన్ని నాకు ఇవ్వమన్నాడు.
అవును, అపోస్తలుల కార్యాలు అంటాడు.
అంటే ఈ గారడి సీమోనికి దేవుని యొక్క శక్తి తెలుసు, కానీ నమ్మింది ఎవరినంటే ధనాన్ని నమ్మి దాని ద్వారా ఇంకా ఆదాయం సంపాదించుకోవాలనుకొని ఆశపడాడు. ఆ బైబిల్లో కూడా ఎక్కడ సామెతల గ్రంథంలో ఉంది చూడండి. సామెతల గ్రంథం 11:28లో నేను చదివి వినిపిస్తా. ధనమును నమ్ముకున్నవాడు బొత్తిగా చెడిపోవును అని వ్రాయబడింది.
అవును.
ధనమును నమ్ముకుని వాడు పాడైపోవుననుంది.
అవును.
ఏది? సామెతల గ్రంథం 11:28. అయితే ధనమును నమ్ముకున్నవాడు ధనము కోసము హత్యలు, ధనము కోసము దొంగతనాలు, ధనము కోసము మోసము, ఇవన్నీ కూడా చేస్తుంటాడు. అయితే దేవుని నమ్మినటువంటి వాడు ఈ పనులన్నీ చేయడు.
అంటే మీరు ఇప్పుడు ధనము నమ్మిన వాడు ఈ పనులు చేస్తున్నాడు అంటే, ఇవన్నీ చేయని వాడు కూడా ధనము ప్రొఫెషనల్గా కూడా ధనం కోసం పాటు పడే వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఇప్పుడు బయలుదేరారు మన క్రైస్తవులు కొంతమంది. ఎట్లా అంటే ప్రపంచం టీవీ ఛానల్లో చెబుతున్న కొంతమంది వాళ్ళ యొక్క విధానాలు చూసినప్పుడు విశ్వాసముగా వాళ్ళు వాక్యము చెప్పినట్టు కనబడుతుంది. కానీ మన ఇండియాకి రాగానే పిలుస్తున్న వ్యక్తులు కొంతమంది దైవజనులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కారు విత్తు, ఒక బంగ్లా విత్తు, నీ చైన్ విత్తు, నీ జీతం విత్తు అని చెప్పేసి ఈ విత్తనాలని పెట్టుకుంటూ ఈరోజు లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటూ ఈరోజు దేవుని నామాన్ని ప్రజల ఎదుట, అన్యజనుల ఎదుట, దేవుని ఎరగని ప్రజల ఎదుట దూషణ పాలు తీసుకొచ్చి సిబిఐ వాళ్ళు, ఏసీబీ వాళ్ళు ఎంబడి పడి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, IT వాళ్ళు రిటర్న్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఎంబడి పడి ఈ ధనాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అంటే ఇగో ప్రజలు తీసుకొచ్చి ఇచ్చారంటారు.
Okay okay ఓకే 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 ఓకే
కానీ తీరా చూస్తే ఆ ధనం కూడా ఇక్కడ మన భారతదేశంలో లేదు, తీసుకుపోయి ఎక్కడెక్కడో పెట్టుకుంటారు ఇన్వెస్ట్మెంట్.
okay. యాక్చువల్లీ ఈ విత్తటము అనేది బైబిల్లో ఆయన విత్తనములు విత్తుచుండగా విత్తనము అనేది దేవుని వాక్యం. నువ్వు వీళ్ళు ఏమంటారంటే ప్రజలను మోసం చేయటానికి నువ్వు 100 రూపాయలు విత్తితే 1000 రూపాయలు వస్తావు, 1,00,000 రూపాయలు విత్తితే 10 లక్షలకు వస్తావు. ఈ విత్తటం అనేది దేవుని వాక్యం, విత్తనములు అనేది దేవుని వాక్యం. అయితే ఆ వాక్యాన్ని వీళ్ళు సాదృశ్యంగా డబ్బుగా తీసుకొని ప్రజలను భ్రమ పెట్టడానికి, మోసం చేయటానికి వీళ్ళు బయలుదేరారు. ఇప్పుడు దేవుని నమ్మిన వానికి బైబిల్లో ధనవంతుడు అవుతాడని లేదు. క్రొత్త నిబంధనలో పౌలు గారి పేదరికంలో ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 6:5లో చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకుని మనుషులు వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది.
అవును.
అయితే ఈ చెడిపోయినటువంటి మనసు ఎవడైతే ఉంటుందో వాళ్ళు ఈ దేవుణ్ణి ఆధారము చేసుకొని వారి యొక్క జీవనోపాధి నిమిత్తము ప్రజలను మోసం చేయటానికి ఈ నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చీబులు అమ్మటము, లేకుంటే 1000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలు పంట కోస్తారంటే ఇవన్నీ కూడా తప్పు. అవన్నీ బైబిల్ ప్రకారము విత్తనము అనేది దేవుని వాక్యం. ఇప్పుడు పౌలు గారు ఆయనకు సొంత ఇల్లు లేదు, మళ్ళీ ఏం దేవుడు ఆయనకి ఇవ్వలేదా?
ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే చోటా మోటా పాస్టర్లు నేను చాలామంది అంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రే కాదు, 6 రాష్ట్రాలు మినిమం సౌత్ ఏసియా, సౌత్ భారతదేశము అంటే దక్షిణ భారతదేశంలో ఉన్న 7 రాష్ట్రాలు మినిమం 6-7 రాష్ట్రాలు నేను తిరుగుతున్నాను. ఒకటే చోటమోట పాస్టర్లు, పెద్ద పాస్టర్లు ఏమంటారంటే, అప్పు చేయడము తప్పేమి కాదు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇన్స్టాంట్ అప్పు ఏంటంటే, ఏదన్నా లోన్ అప్లై చేయాలంటే 10,000, 5,000 అట, 1,00,000 రూపాయలు అట, నీ యొక్క బ్యాంకుది నీ ఆధార్ కార్డు అన్ని కరెక్ట్ ఉంటే ఒక ఫ్యాక్స్ ఆఫ్ సెకండ్లో అప్పు తీసుకోవచ్చు అని. నేను ఈ మధ్యలో కొంతమందితో నేను మాట్లాడినప్పుడు, అరే అప్పు చేయమని బైబిల్లో ఎక్కడ ఉంది ఒకటి. రెండవది ఏంటంటే, ఈ ధనము విత్తడము, ధనము నమ్ముకున్నవాడు అంటే చిట్ ఫండ్ నమ్ముకున్నవాడు ఈరోజు మోసపోతుండు. ప్రపంచ బ్యాంకులో ఉన్న ప్రపంచ బ్యాంకులో ఉన్న లీగల్గా ఉన్న ఆథరైడ్ ఆర్బీఐ అప్రూవల్ ఉన్న బ్యాంకులు కూడా ఈరోజు ఎత్తేసే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే లోన్లు ఇస్తున్నారు, ఇచ్చిన వాళ్ళు కట్టకపోవడము, ఇట్లా రకరకాలుగా రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే మన క్రైస్తవులు కూడా ఈరోజు విత్తడము అనేది బయట ఏ విధంగా అయితే ప్రపంచము ఒక వ్యాపారం కోసము వాళ్ళు ఏ విధంగా డబ్బును కూడగట్టుకొని చిట్ ఫండ్లో రకరకాల బ్యాంకులు ఇన్సూరెన్స్ చేయిస్తున్నారు, ఎల్ఐసి ఈ విధంగా జనరల్ ఇన్సూరెన్స్ ఇవన్నీ సేమ్ అదే మెథడ్లో తీసుకొచ్చి సంఘంలో దూర్చేసి ఈరోజు బోధనలు కూడా అదే మిక్స్ చేసి వాళ్ళు చేస్తున్నారు.
అంటే బైబిల్ ఏముందంటే వారు
అసలు క్రైస్తవులు సేవకులు అప్పు చేయొచ్చా? బైబిల్ ఎక్కడనుందా అప్పు చేయమని?
అప్పు చేసి దేవుని సేవ చేయకూడదు.
పోనీ అప్పు చేయమని ఉందా?
అప్పు అనేది ఒకవేళ ఒక వ్యక్తి కష్టాలలో ఉన్నప్పుడు అతను సహాయం తీసుకోవడం తప్పు కాదు.
దాన్ని అప్పు ఎట్లా అంటారు?
ఎందుకంటే బైబిల్లో ఏముందంటే
దాన్ని అప్పు ఒక్క నిమిషం అండి, దాన్ని అప్పు ఎలా అంటారు? సహాయం ఉన్నది ఇయ్యడము వేరు.
అదే మీరు ఒకని భారము ఒకరు మోయుడి అనేది వేరు.
అవును.
ఇప్పుడు పౌలు ఒక వ్యక్తిని జైల్లో కన్నినటువంటి నా కుమారుడు అని చెప్పేసి పంపించిండు.
అవును. ఫిలమోను.
అతని ఫిలోమాను పంపించిన తర్వాత అతని సమస్యలు మీరు తీర్చండి, నేను వచ్చిన తర్వాత నేను ఇస్తానన్నాడు.
నేను వచ్చిన అవును, వాస్తవం అది.
ఇప్పుడు పౌలు ఆయనకు అప్పు ఇవ్వట్లేదు, అది భారం. ఇది ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు పరిచర్య చేస్తున్నావు, నీకు సమస్యలు కొన్ని వచ్చినాయి.
అవును అవును.
ఇప్పుడు సమస్యలు వచ్చినప్పుడు నీకు సహాయం చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నీ దగ్గర ఉన్న ఆస్తి అమ్ముకోవటమో, పొలం అమ్ముకోవటమో, ఏదైనా అమ్ముకోవటమో జరుగుతుంది. సరే, నువ్వు అప్పు అడిగి వారికి మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. నువ్వు అప్పు తీసుకున్న అంత మాత్రానే దొంగతనం కాదు. ఇది సమస్య, బాధ, ఒక రకమైన కష్టం. అప్పులు తీసుకున్నట్టు కూడా బైబిల్లో ఉంది, కానీ వారి అప్పు ఇవ్వు, మళ్ళీ రిటర్న్ చెల్లించాలని కూడా బైబిల్ చెబుతుంది. అయితే దేవుని సేవ కోసం నువ్వు అప్పు చేయకూడదు. దేవుని సేవ కోసం కొంతమంది ఏంటంటే నేను లక్షలు అప్పు చేసి దేవుని సేవ చేసినాను అని చెప్పటం అనేది అది తప్పనమాట.
ఇంకొకటండి, కొంతమంది నేను చూస్తున్నాను యూట్యూబ్లో, టీవీ ఛానల్లో రకరకాలుగా, అసలు దేవుడు నీకు దర్శనం వారం ఇచ్చినప్పుడు నువ్వు పెద్ద సిలువ పెట్టడం ఏంది, పెద్ద చర్చి కట్టడం ఏంది, కట్టిన తర్వాత అప్పంతం జనాల మీద పిలిచి వాళ్ళకు నేను ఇన్ని లక్షలు పెట్టి ఇంత ఎస్టిమేట్ నాకు దేవుడి దర్శనం ఇచ్చిందంటే, దర్శనం ఇచ్చిన వాడు దేవుడు, దాన్ని సమకూర్చువాడు దేవుడు, దాన్ని సమకూర్చే ప్రజలు కూడా దేవుడే సమకూరుస్తాడు. అసలు నీకు నిజంగా దర్శనము కాలింగ్ ఉంటే నువ్వు ఖచ్చితంగా మనుషుల పైన దేనిపైన ఆధారపడకూడదు, దేవుడే సమకూరుస్తాడు. అంటే మనుషుల ద్వారా కావచ్చు, ఏ విధంగానైనా. ఈరోజు చాలామంది ఎట్లా తయారైపోయారంటే, ప్రజల ముంగట ఇట్లా పడేసి భారము నేనే చేస్తున్నా, ఇక ప్రపంచంలో నేను కట్టే సంఘము, కట్టే చర్చి, కట్టే సేవనే పెద్ద పెద్ద కాన్ఫరెన్స్ పెడుతున్నా అని చెప్పేసి పెట్టి ఆ అప్పులు మళ్ళీ వీళ్ళు ఇన్ని లక్షలైంది, అన్ని లక్షలైంది, ఇన్ని కోట్లైంది అంటే అసలు ఎవడు చేయమంటుండు? బైబిల్లో చేయమని అన్నారా? బైబుల్ అప్పు చేయమని, బైబుల్ భారం చేయమని బైబిల్ ఎక్కడ లేఖనాలు ఉన్నాయా?
అంటే గోపురము కట్టువాడు.
అంటే వీళ్ళు ఒక్క నిమిషం అండి, వీళ్ళు నమ్ముకునేది దేవుణ్ణి నమ్ముతున్నారా, ధనం నమ్ముకుంటున్నారా? ఒకటి, వీళ్ళు నమ్ముకునే ధనం అయినప్పుడు ఈ పిచ్చి గొర్రెల్లాంటి ప్రజలు, అసలు బైబిల్ ఎంత స్పష్టంగా ఉంది, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు 39, 22, 27 ఈ బుక్స్ ఉన్నాయి. 66 పుస్తకాలలో ఎక్కడ కూడా మరి మనుషులు నమ్ముకోనమని ఎక్కడ కూడా చెప్తలేదు. వీళ్ళందరూ పిచ్చి గొర్రెల్లాగా ఏది ఎవరు చెప్తే అది నమ్మడము, నేను ఏ జాబ్ అని చేసుకుంటా, ఎంత చీటింగ్ అని చేసుకుంటా, చేసుకొని నేను తీసుకొచ్చి నేను ఆడ సంఘంలో పడేసిపోతా. ఇంకోటి ఏమంటున్నారంటే బ్రదర్, నేను ఏం జాబ్ చేస్తున్నా సంఘానికి పాస్టర్కి సంబంధం లేదు, సంఘస్థులకు సంబంధం లేదు.
Okay ఓకే
నా పనిలో నా పర్సనల్ అది, నా యొక్క అఫీషియల్, నా ప్రొఫెషన్ నేను చేసుకుంటున్నా.
okay
నేను డబ్బులు ఆడ పడేసిపోతా, పడేసిపోయిన డబ్బులు సంఘ కాపరి.
okay.
ఈరోజు పిచ్చి గొర్రెలు సంఘ కాపరి అంటే అసలు కాపరి ఎవరో సంఘానికి కూడా అర్థం కాని అమాయకమైన దద్దమ్మలు ఉన్నారు ఈరోజు. ఏమంటారు అంటే డబ్బు నేను ఆడ సంఘంలో వేసి వెళ్ళిపోతా, అది ఎట్లా ఖర్చు పెట్టుకుంటా దేవుడే చూసుకుంటారంటే, మరి దేవునికి ఇచ్చిన చదువు ఎందుకు, దేవునికి ఇచ్చిన గ్రంథం ఎందుకు? అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఆ డబ్బంతా కూడగట్టి బ్యాంకులలో పడేసి ఆ డబ్బు ప్లాట్లు కొని ఒక పక్క పేదవాళ్ళు. మరి ఆది అపోస్తులు అట్లా చేశారా?
ఆది అపోస్తులు అనబడిన వాళ్ళు కష్టపడి జీవనోపాధి చేస్తూ ఆ వచ్చిన డబ్బులతోటి వారు ఉచితముగా సేవ చేశారే కానీ, పౌలు గారు ఎప్పుడైనా మేము అక్రమముగా ఎవరైనా ఎవరి దగ్గర తీసుకున్నట్టు, ఎవరినైనా అక్రమముగా మేము ఒక్కరోజు కూడా వారి యొద్ద భోజనం చేయలేదని బైబిల్ చెబుతుంది. మళ్ళీ ఆ మొదటి శతాబ్దంలోనే కాదు, ఈవెన్ ఆ అబ్రహాము కాలంలో కూడా వాళ్ళు ఎవరిని కుయుక్తిగా మోసం చేసి డబ్బు సంపాదించుకోమని బైబిల్ ఎక్కడ చెప్పలేదు.
ఆది సంఘంలో
అది బైబిల్ యొక్క సిద్ధాంతమే కాదు. మొదటి శతాబ్దంలో అపోస్తులు వారి స్థిరాస్తులు అమ్మి పరిచర్యకిచ్చారు వాళ్ళు.
అవును అవును.
మనం ఆ అననీయ సప్పీరా చూస్తున్నాం, వాళ్ళు అమ్మేసి కొంచెం దాచుకొని మేము అమ్మినది ఇంతకని అబద్ధం ఆడటం వల్ల వాళ్ళు ప్రాణాలను కోల్పోవటం మనం చూస్తున్నాం.
ఆది సంఘములు ఉందా?
ఇది ఎక్కడ లేదు. ఇది బైబిల్లో ఇటువంటి సిద్ధాంతం అనేది తప్పది. అయితే ధనమును నమ్మిన వాడికి దేవుణ్ణి నమ్మిన వాడికి తేడా ఉంది. అయితే వీళ్ళు నమ్మింది మనం ఎలా గుర్తుపట్టచ్చు అంటే వారి యొక్క సిద్ధాంతము, వారి యొక్క బోధను బట్టి మనకు అర్థమవుతుంది.
మనం ఎట్లా గుర్తుపట్టచ్చు? మనం ఎట్లా గుర్తుపట్టచ్చు వాళ్ళని?
నువ్వు మాటి మాటికి ప్రజలకు ఇదిగో ఒక్క ఎపిసోడ్కు డబ్బులు ఇవ్వమని వీళ్ళు ప్రజలను మోసం చేయటానికి, ఇదిగో మందిరం కడుతున్నాను డబ్బులు ఇవ్వమంటాము, లేకుంటే నూనె డబ్బా 100 రూపాయలు కొనుక్కోమనటము, కచ్చీపులు అమ్ముకోవటము, బుక్స్ వేలం పాటలు పెట్టి లేకుంటే ఇలా అమ్ముకోవటము, ఇవన్నీ కూడా వ్యాపారం. ఇవన్నీ దేవునికి నమ్మినవాడు ఇవన్నీ చేయడు. దేవుని నమ్మిన వాడికి సువార్త ప్రకటిస్తాడు, సత్యంలో జీవిస్తాడు. ఇంకోటి కూడా పరిశుద్ధులు ఇచ్చినటువంటి కానుకలు అనేకుల యొక్క అక్కర్లు తీర్చేటువంటిది అది. అంతేగాని ఆ కానుకలను నువ్వు తీసుకొని వెళ్ళి నువ్వు లగ్జరీగా అనుభవించటానికి కాదు.
ఓకే.
బైబిల్లో కూడా చాలామంది బిలాము లాంటి వాళ్ళు, ఆకాను లాంటి వాళ్ళు, బైబిల్లో ఉన్నటువంటి సౌలు లాంటి వాళ్ళు, గెహాజీ లాంటి వాళ్ళు, యూదా ఇస్కరియోతు లాంటి వాళ్ళు, దేమా లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ధనాన్ని నమ్మి వాళ్ళు భ్రష్టులైపోయినారు.
ఉన్నారు.
వాళ్ళు నమ్మింది దేవుని కాదు, దేవుని నమ్మినామని చెప్పుకుంటూ ధనాన్ని ఆశించి వాళ్ళు భ్రష్టులైపోయినారు. అందుకే పౌలు గారు ఈ ధనమును నమ్మిన వాడు బొత్తిగా పాడైపోవునని సొలొమోను చెప్పిండు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 వచనంలో కూడా అది
ఇప్పుడు కొత్త నిబంధనలు ఉంటాయి, ధనం నమ్ముకుంటే ఒకడు పొడుచుకొని చస్తాడు కూడా అని కూడా ఉంటుంది.
సమస్త
సమస్త ధనము సమస్త కీడుకు మూలము, ధనము అధికమైన ఒకడు కోడు పొడుచుకొని చస్తాడు అని ఉంది.
మూలమని ఉంది. అవును
<coughs> సారీ, అంటే ఇప్పుడు మనము ధనము ఎక్కువైన ప్రతి ఒక్క సంఘాలలో కూడా ఈరోజు భయంకరమైన పొలిటికల్గా మాట్లాడుకుంటూ తన్నుకుంటూ కోర్టు కేసులకు వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఆ కోర్టు కేసులలో కూడా అసలు తెగట్లేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నది.
అవును. సో
మరి అసలు నిజంగా దైవ చిత్తానుసారమైన, దైవానుసారమైన, ఆత్మానుసారమైన దేవుని నమ్ముకున్న విశ్వాసం గల సంఘములో ధనము ఉంటుందా?
ఒకవేళ విశ్వాసము కలిగిన సంఘంలో ధనము ఉన్నా కూడా ఆ ధనము అనేది పరిచర్యకు ఉపయోగించాలి, పరిశుద్ధులకు ఉన్నటువంటి అక్కర్లు తీర్చాలి. అందుకే మొదటి శతాబ్దంలో వీరికి ఇచ్చినటువంటి కానుకలు వాళ్ళు జెరూసలేంలోనికి పంపించారు. కరువులలో ఉన్నటువంటి వాళ్ళకి, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, దిక్కులేని వారికి, బేదలకి, విధవరాళ్లకు ఈ అక్కర్లు తీర్చటానికి ధనము ఇవ్వబడింది. అంతేకాని ఆ ధనము అనేది ఇవ్వబడింది వీళ్ళకి కాదు. ఇప్పుడు నీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారు, నీకు ఇవ్వట్లేదు, అది దేవుని చూసి ఆయన పరిచర్య చేయాలని నువ్వు ఆ డబ్బు తీసుకొని వెళ్ళి నీ సుఖ సంతోషంలో అనుభవించినావంటే అది నువ్వు దేవుణ్ణి మోసం చేసినట్టు.
అంతే, వాస్తవం అది. దాని పనిష్మెంట్ ఉంటుంది.
దాని పనిష్మెంట్ ఏంటంటే వారి రక్తాన్ని నువ్వు త్రాగినట్టు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ధనము పరిశుద్ధులు యొక్క ధనము. పరిశుద్ధులు అంటే ఏంటి? క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళు పరిశుద్ధులు.
అవును.
ఈ పరిశుద్ధులు ఇచ్చేటువంటి రక్తం అంటే నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఆ రక్తాన్ని త్రాగుతున్నట్టు నువ్వు.
అందుకని పరిశుద్ధుల యొక్క రక్తాన్ని నువ్వు త్రాగకూడదు. ఆ ఇచ్చేటువంటి ధనం విలువైనది కనుక ఆ పరిశుద్ధులు ఇచ్చేటువంటి ధనము నీవు పరిచర్య ఖర్చు పెట్టాలి. ఆ ఇచ్చే ధనమును నువ్వు బేస్ చేసుకొని ఓ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటూ, శ్యామ్ కిషోర్ లాగా ఆడి బెంజి BMW కార్లు వేసుకుంటూ, జయపాల్ లాగా విగ్గులు కొనుక్కుంటూ, సతీష్ కుమార్ లాగా మేకప్ కిట్లు వేసుకొని, పూల పూల రంగు షర్ట్లు వేసుకొని కులుక్కుంటూ మాట్లాడటానికి కాదు. నీకు ఇచ్చే డబ్బు పరిశుద్ధులకు ఖర్చు పెట్టాలి. వీళ్ళంతా మహానగరంలో ఉన్న మహామాయగాళ్ళు, వీళ్ళు పగటి వేషగాళ్ళు.
అంటే రాత్రి వేషగాళ్ళు లేరా?
అంటే నాకు తెలిసి ఈ పగటి వేషగాళ్ళు మళ్ళీ రాత్రి కూడా వేషం వేసుకుంటారేమో.
రాత్రి వేషగాళ్ళు కూడా ఉన్నారు మరి.
స్టీఫెన్ పాల్ అనే వ్యక్తి ఉన్నాడు, రాత్రి వేషగాడు, నైట్ విగ్గు పెట్టుకుంటాడు అంట నేను విన్నది.
ఉన్నారు. ఆయన ఇప్పుడు వాక్యంతో వాక్యం మాట్లాడతాడు. ఆయనే వాక్యంతో వాక్యం మాట్లాడతారు కానీ వాక్యం 90% చెప్తారు కానీ 10% కూడా ఏ సంఘాలలో పాటించినట్టుగా నాకు ఎక్కడ కానరాలేదు. అంటే నేను దయచేసి నేను విమర్శిస్తలేను వాళ్ళని, కానీ అసలు స్టీఫెన్ పాల్ గారు కూడా ఈ వాక్యము అంటే ఆ సందర్భం వచ్చింది మాట్లాడుతున్నా, నేను ఆయనను తక్కువ చేసి మాట్లాడతలేను, కానీ ప్రతిదానికి వర్డ్ కోట్ చేసి మాట్లాడతాడు.
వీళ్ళకి ఇచ్చే డబ్బంతా కూడా
మరి మాట్లాడినట్టుగా కూడా ఆయన యొక్క విధానంలో వాళ్ళ విశ్వాసాల సంఘాల విషయాల్లో నాకు ఎక్కడ కానబడతలేదు. అంటే ఆయన ఒక్కడే కాదు, చాలా సంఘాలు ఉన్నాయి, కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి.
అంటే ఇవన్నీ కూడా పరిశుద్ధులు కష్టపడి పనిచేసి ఇచ్చినటువంటి ధనం.
మరి ఈ ధనాన్ని అరికట్టాలంటే, ఈ ధనాన్ని ఆగాలంటే, అసలు ఇట్లాంటి న్యూసెన్స్ను మనం అరికట్టాలంటే మరి ఏం చేయాలి మనం? మీరు చెప్పండి,
దీన్ని ప్రజలు తెలుసుకోవాలి, బైబిల్ చదవాలి, ఏది సత్యమా ఏది అసత్యమా గ్రహించాలి.
ఎలా తెలుసుకోవాలి?
పౌలు ఏమంటాడంటే నువ్వు పరుల పాపంలో పాలిభాగస్తుడు అయి ఉండకమనింది. వీరు ఇవ్వటం వల్ల వాళ్ళ పాపంలో వీరు పాలిభాగస్తులై ఉన్నారు. అది సోదర, ఇది వాస్తవము. ధనమును నమ్మిన వాడికి దేవుని నమ్మిన వాడికి చాలా తేడా ఉంది. ధనమును నమ్మిన వాడు ధనము కోసం ఏదైనా చేస్తారు. వీళ్ళంతా నమ్మింది ధనాన్ని కాదు, కొబ్బరి నూనె డబ్బులు, డబ్బాలు, కచ్చీబులను నమ్ముకొని ప్రభు పేరట రక్తమని అమ్ముకొని ప్రజలను మోసం చేసి వీళ్ళు సుఖ సంతోషాలు అనుభవిస్తుండ్రు.
అవును అవును అవును.
వీరు పరలోకానికి వెళ్ళరు, వీరందరినీ కూడా వెళ్ళనివ్వరు. వీరికి సత్యము తెలియదు, ప్రజలను సత్యము తెలియకుండా వాళ్ళని భ్రమ పెట్టేస్తుండ్రు. మళ్ళీ నేను తెలియచేసేది ఏంటంటే సత్యవాక్యం ద్వారా సహోదరులారా, మీరు సత్యవాక్యం తెలుసుకొని భ్రమలో నుంచి బయటపడాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను.
Thank you brother, మంచి సమాధానం ఇచ్చారు, చాలా thank you so much.
అందరికీ వందనాలు.